RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక అద్భుతమైన మహత్తరమైన హయగ్రీవ మూలమంత్రం ఇది తాంత్రిక ప్రకారంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ హయగ్రీవ మంత్రాన్ని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి అతి సులభంగా అతి తొందరగా వాళ్ళు అనుకున్న పనులన్నీ సవ్యంగా జరగడం జరుగుతుంది. ఈ మూలమంత్రాన్ని యథావిధిగా శుచిగా శుభ్రంగా దీని పద్ధతి ప్రకారంగా పాటిస్తే వాళ్ళకి నలభై రోజుల్లో హయగ్రీవ అనుగ్రహం కలుగుతుంది. హయగ్రీవ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఈ చాలామంది చేసిన మంత్రం అండి. ఈ తాంత్రికంలో ఇప్పటివరకు ఎవరు ఇవ్వలేదు. ఇలాంటి మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని సేకరించి మీకోసం ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే నిష్టగా నలభై రోజులు దీని మంత్రాన్ని చేస్తారో వాళ్ళకి ఎలాంటి అయినా అతి కష్టమైన కానీ, ఏదైనా వ్యాపారం చేసే వాళ్ళు కానీ, రాజకీయంలో ఉన్న వాళ్ళైనా కానీ, ఎలాంటి సంబంధించిన బాధలు అంటే వాళ్ళ మనసులో ఎలాంటి కోరికలు అవుతున్నాయో ఇది నలభై రోజులు ఈ మంత్రాన్ని చేస్తే వాళ్ళకి హయగ్రీవ అనుగ్రహం వల్ల వాళ్ళకి ఎలాంటి బాధలైనా తొలగుతాయి. ఈ హయగ్రీవ మంత్రాన్ని రోజుకు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేయాలి. పొద్దున అంటే ఉదయము సాయంకాలము రెండు విధాలుగా చేయాలి. దీనికి నియమనిష్టాలు చాలా పద్ధతి ప్రకారంగా చే హయగ్రీవ స్వామి వారిది చేస్తే చాలా విశేషమైన గొప్ప అద్భుతమైన మహామంత్రం అండి. ఈ మహామంత్రాన్ని చేస్తే మీకు ఎలాంటి కోరికైనా సిద్ధి కలుగుతుంది. ఎలాంటి కోరికైనా మీకు మీకు తొందరలో నెరవేరుతుంది. ఈ యొక్క మంత్రాన్ని చేస్తే చాలా అంటే చాలా విశేషంగా మీకు ఎలాంటి ఈ జీవితంలో కూడా ఎలాంటి మాకు ఈ పనులు జరగట్లేదు అన్న వాళ్ళకు కూడా ఈ మంత్రాన్ని చేస్తే వాళ్ళకి అలాంటి ఎలాంటి ఆ ఇబ్బందులు ఉన్నా అవి నెరవేరుతాయండి. అయితే కష్టమైన కోర్టు సంబంధించిందైనా పర్లేదండి, భూ లావాదేవీల గురించైనా పర్లేదు, ఇంట్లో మనశ్శాంతి కోసమైనా, ఇంట్లో కుటుంబ సఖ్యత కోసమైనా ఈ మంత్రాన్ని చేస్తే వాళ్ళకు తొందరలో కోరిక నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని చెప్తానండి, జాగ్రత్తగా విని రాసుకోండి. జాగ్రత్తగా మీరు విని దీన్ని శుచిగా శుభ్రంగా దీని మంత్రాన్ని చేస్తే చాలా విశేషం అండి. హయగ్రీవ స్వామి వారి మంత్రం అని చెప్తున్నాను. హ్రీం క్రీం వజ్రక్రోధ హయగ్రీవ హులు హులు ఫట్. హ్రీం క్రీం వజ్రక్రోధ హయగ్రీవ హులు హులు ఫట్. హ్రీం క్రీం వజ్రక్రోధ హయగ్రీవ హులు హులు ఫట్. ఈ మంత్రాన్ని మీరు జాగ్రత్తగా విని ఒక రాసుకొని ఈ మంత్రాన్ని మీరు చేస్తే చాలా విశేషమైన గొప్ప మంత్రము. ఈ మంత్రం గురించి మీరు కామెంట్ బాక్స్లో అడగ మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. మీరు ప్రతిదాన్ని కూడా నేను డిస్ప్లేలో ఇవ్వలేక ఇవ్వలేను. కానీ కొన్ని మంత్రాలు ఇవ్వాల్సి వస్తే కొన్ని మంత్రాలు ఇవ్వలేనండి. కొన్ని ఎందుకంటే ఇస్తాను, కానీ కొంచెం దాన్ని నేను కొన్ని మంత్రాలు ఇది చెప్పడం జరిగింది. ఈ మంత్రాలు మీరు జాగ్రత్తగా లేకుండా పర్సనల్ నెంబర్కి నా నెంబర్కి కాల్ చేసినా ఈ మంత్ర గురించి ఏ మంత్రం గురించి మీరు అడిగినా నేను దానికి నేను మీరు సమాధానం ఇస్తాను. మీరు కామెంట్ బాక్స్లో కూడా నా పర్సనల్ వాట్సాప్ నెంబర్కైనా మీరు మెసేజ్ చేసినా ఇస్తానండి.